This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలో సిద్దిపేటలో ఉన్నాము. ఈరోజు ఫ్యాషన్ ఓపెనింగ్కి మన మాజీ మంత్రి, ఇక్కడ ఎమ్మెల్యే గారు హరీష్ రావు గారు వచ్చారు. జన హృదయ నేత, కాబోయే తెలంగాణ సీఎం గారు ఈ కార్యక్రమానికి ఇంత అద్భుతంగా ఇనాగ్రేషన్కి రావడం, ప్రజల హృదయ నేత, ఇట్లాంటి గొప్ప వ్యక్తి సిద్దిపేటలో ఏ ఇనాగ్రేషన్కైనా వస్తారు, ప్రజల పక్షాన నిల్చుంటారు. ఆయన్నే హరీష్ రావు గారు. చెప్పండి ఫారూక్ గారు, చెప్పండి, ఈరోజు తెలంగాణలో అతిపెద్ద వస్త్ర ప్రపంచం ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్ అయింది, దీని గొప్పతనం, ప్రత్యేకత చెప్పండి.
చాలా సంతోషం. సివికే టైలర్ గారిని దాదాపు 40 సంవత్సరాల నుంచి గుర్తిస్తాం. ఇక్కడనే ఈ వాడకట్లే ఉండి నేను కూడా తిండి ప్రియుని, బట్టల ప్రియుని కూడా. ఎందుకంటే ఇప్పుడు తిండి తింటలేను కానీ బట్టలు తొడుగుతున్నా. బట్టలు తొడగాలి అందరూ కూడా, ఆఫీసర్ కానీ నాయకులు కానీ బట్టలు ఉంటేనే మంచిది. ఆ టైలర్ కరెక్ట్ కుట్టాలి. ఎందుకంటే హరీష్ రావు గారికి అని ఆయన కొద్దిగా హైట్ ఉన్నాడు కాబట్టి ఆ లాల్చీ పైజమా ఎట్లా డ్రెస్ కుదురుతా అంటే నా కోరిక కూడా ఏంటంటే ఈ వాస్కోట్ కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అవి సివికే గారు ఇంకా ఇంకా షాపులు 3 ఓపెన్ చేసిండు, ఇంకా 10 ఓపెన్ చేయాలని చెప్పి ఇంకా ప్రాంతాల్లో కూడా బాగాలని చెప్పి కోరుతా ఉన్నాను.